Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి పద్దెనిమిదవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం మరి అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మొత్తం పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళ కానివ్వండి, మరి ఒంగోలు కోడెల ఏరియా అని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇక్కడ వీడియోలో. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజు గల పాల పళ్ళ కోడెల యొక్క రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనమైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఇక్కడ మనకు మంచి సైజులో మరి మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈరోజు. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి మొదటిగా మరి వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఏనా మీవేనే?
మావేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష పది.
లక్ష పదివేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. రెండు కూడా వేయలేదా పళ్ళు?
కొండైలా.
అదే అదే చెప్తున్నాను. సైనా అయినా మన లైట్గా ఎద్దుల బండి గుంటకులో జబర్దస్త్ పోతా ఉంటావు.
సాయన అంత పోతాయి.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
దేవిపేట.
దేవిపేట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మీ పేరు?
జైపాల్.
జైపాల్. ఎంతంటే రేటు?
లక్ష పది.
లక్ష పది ఫిక్స్ రేట్. మరి ఒకటి పైన లోపల మాట్లాడుకోవచ్చా?
లోపల మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది అంటావు వస్తే. అవునవునా? మీ నెంబర్ చెప్పండి.
Six three zero four zero eight six double eight four.
Six three zero four zero eight six double eight four. మరి ఇంటికాడికి వచ్చి ఎవరికైనా గెలం కట్టించి దూడలే ఖచ్చితంగా చూపిస్తారు. ఫ్రెండ్స్, మరి వెనక పక్కలు చూద్దాము.
ఊరికి కూడా పోతాం.
ఏనా వాళ్ళ ఊరికాడ పోయి కట్టించేస్తా అంటావా?
ఊరికి కూడా పోతాం.
అంతేనా? రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నచ్చిన పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇక్కడ మనకు సైజు గల కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి సేదెపు కోడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఒంగోలు సేదెపు కోడలు రెండు కూడా రెండు ఉన్నాయా?
రెండు ఆరు పళ్ళు.
ఏం చెప్తారు కడి రేటు?
ఒకటి ఇరవైనా.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలు అని చెప్తున్నారు. బాబోతేనా గెలలో గ్యారంటీనా చేద్దానికైతే?
బాబోతేనా? Guarantee guarantee.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బైస్గర్నా.
బైచేర్ గ్రా బైచిగేరి గ్రామం, మీ ఆదోని మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని.
అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎంత రేటు?
ఒకటి ఇరవై.
మరి ఫిక్స్ రేట్ ఒకటి పది పైననే మనం మాట్లాడుకోవచ్చు. లోపల ఒకటి పైన మాట్లాడుకోవచ్చు అంటారు.
మాట్లాడవచ్చు. ఒకటి ఒకటి పైన.
మీ పేరు?
నరసింహ.
నరసింహ. నమస్తేనా? ఏ రామొచ్చినావు ఇప్పుడు?
అలా లేదు, పట్టుకుని వచ్చిన.
పట్టుకొచ్చానా? మీ నెంబర్ చెప్తాను.
Eight five two two zero zero five two three two four.
Eight five two zero zero four two three last two four. మరి ఇంటికాడికి ఒకసారి రైతులు గెలం కట్టి చూస్తానా వీటిని?
కట్టుకోండి.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి వెనక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మరి అరబల సిద్ధపు కోడలు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. మరి చూస్తున్నారు కదా, సైడ్ బ్యాక్ కనిపిస్తూ మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో
నంబర్ చెప్ప శవం.
ఉండు చెప్తాను. చూస్తున్నారు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడెల బగలు ఏమి కనిపించాయి. మరి ముందుగా వీటి కలబగలు చూస్తున్నారు. ఏం చేస్తున్నారు కడి రేటు?
నలభై
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలకి అని చెప్తున్నారు. మరి రెండు కూడా నాలుగే ఉన్నాయి పళ్ళు, గెలలు మంచి పోతాయనా?
రెండు నాలుగే గెలిం గ్యారెంటీ భరత్
భరోసా బాగున్నా అంటావు. ఫ్రెండ్స్ మరి చూస్తు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీటి సేద్యపు పనులకు మా గురించి కానీ మరి పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీటి సేద్యపు పనులు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
ఈరేసి గుడికి
వీరేష్, గుడికెల వీరేష్ అన్నగారు. మరి వారి వీడియోలు కూడా మనం మన వారం వారం వాటి వీడియోలు మన ఛానల్ ద్వారా చూస్తూనే ఉన్నాము. మరి కొడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నది అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది ఆరు రెండు.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది లాస్ట్ ఆరు రెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలకు అని చెప్తున్నారు. బాబోతానా గిల్లలా? గిల్లలు బాబోతాయా? చేతమా చేదే పండ్లు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బాగుతుంది చేతి చౌటపల్లి
చౌటపల్లి గ్రామం, మండల్ మంత్రాల మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలు
మీ పేరున?
గుడ్డప్ప.
బుడ్డప్ప. మరి ఒకటి ముప్పై రేటు? ఫిక్స్ రేటు ఒకటి ఇరవై పైన లోపల మాట్లాడుకోవచ్చానా?
లోపలే పైనే ఒక ఇరవై ఇరవై పైన.
ఇరవై పైన? అవునవునా. మీ నెంబర్ చెప్తానా?
తొమ్మిది ఐదు సున్నా రెండు ఐదు డబల్ ఆరు నాలుగు ఒకటి ఐదు.
తొమ్మిది ఐదు సున్నా రెండు ఐదు డబల్ ఆరు నాలుగు ఒకటి ఐదు. మరి ఇక్కడికి వస్తే గిల్లం కొడిచే చదువులే ఖచ్చితంగా రైతులకి ఖచ్చితంగా చూపిస్తాను. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. మరి వీటి వెనుక భాగాలు చూద్దాము ఏ విధంగా కనిపిస్తున్నాయో. మీరు చూస్తున్నారు కదా, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి మరి మీడియం సైజ్ సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
లక్ష ఇరవై చెప్పారు.
లక్ష ఇరవై వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలకి అని చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయా?
రెండు అరవై చేద్దాం కోడలే మంచి పోతే భరాస నువ్వు కట్టుకొని డబ్బులు అంతే.
సేద్యపు కోడలే కదా, మంచి పోతేనా? భరోసా బాగున్నాయా? అంతే అండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా నేరుగా అన్నమాటలు అయితే. మరి వీటి సేద్యపు పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చు అని తెలియజేస్తున్నారు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటగిరి నుంచి వచ్చాను.
వెంకటగిరి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అవునవును ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు.
టిఫిన్ చేస్తాను.
ఒకటి ముప్పై రేటు, ఇరవయా?
ఒకటి ఇరవై,
ఫిక్స్ రేటు ఒకటి పది పైన లోపల ఏమైనా రావచ్చా?
ఒక లక్ష పైన మాట్లాడుకోవచ్చు.
ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు. మీ నెంబర్ చెప్తావా ఏమన్నా? Mobile number
mobile number ఎనభై ఒకటి సున్నా ఆరు మరి సున్నా ఆరు నలభై నాలుగు ఇరవై ఏడు ఏడు.
ఎనభై ఒకటి సున్నా ఆరు మరి సున్నా ఆరు నలభై నాలుగు ఇరవై ఏడు లాస్ట్. మీ పేరు?
హనుమన్న.
హనుమాన్ అంటే కదా. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనం వాటి వెనక పక్కల చూడడానికి కోడలు అయితే ఉన్నాయి, కొంచెం పొడుస్తాయని చెప్పారు. అందుకే మనం అయితే ఈ వీడియో ఇంతవరకు అడ్జస్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మంచి సైజు కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫుల్ వీడియో ఎవరికైనా కావాలనుకుంటే మరి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వారం చేయడానికి అయితే మనం ప్రయత్నిస్తాము. మరి ఈ విధంగా ఉన్నాయి, ఏమన్నా అయితే మాట్లాడుకోండి. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.